నమస్కారం ప్రియమైన వీక్షకులారా, మీ ఇంటికి ఐశ్వర్యాన్ని, సమృద్ధిని తెచ్చే దివ్యమైన ఆచారమే ఐశ్వర్య దీపం. ఈ వీడియోలో ఐశ్వర్య దీపం గురించి ప్రతి విషయం తెలుసుకుందాం. ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి? ఎందుకు వెలిగించాలి? ఏ సమయంలో వెలిగించాలి? వంటి అన్ని సందేహాలకు ఈ వీడియోలో సమాధానం దొరుకుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఉప్పుతో పెట్టే దీపం ఐశ్వర్య దీపం అని అంటారు. అసలు ఐశ్వర్య దీపం ఎందుకు పెడతారు? ఎందుకు, ఎలా వెలిగించాలి? వెలిగిస్తే కలిగే ప్రయోజనాలు ఏంటి అనే సందేహాల గురించి తెలుసుకుందాం. ఆర్థికంగా నష్టపోతున్నారా? మీరు ఎంత సంపాదించిన ఇంట్లో నిలవట్లేదా? వ్యాపారాలలో నష్టపోతున్నారా? అప్పుల బాధతో సతమతమవుతున్నారా? ఆర్థికంగా కుంగిపోతున్నారా? ఏ ఆదాయం, ఉపాధి లేక ఇబ్బంది పడుతున్నారా? అయితే వీటన్నిటికీ ఒక్కటే మార్గం ఐశ్వర్య దీపం. ఐశ్వర్య దీపం పెట్టడం వలన మంచి పరిహారం లభిస్తుందని మన వేద పండితులు చెబుతున్నారు. అప్పుల బాధకు పరిష్కారం మార్గం ఐశ్వర్య దీపం వెలిగించడం. చాలామందికి వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా వస్తాయి. వ్యవసాయంలో నష్టం వస్తే ఐశ్వర్య దీపం వెలిగించడం మంచిది. ఐశ్వర్య దీపం వెలిగించే విధానం ఈ వీడియోలో చూద్దాం. 1. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో వెలిగించే దీపం. 2. ప్రతి శుక్రవారం రోజున 2 పెద్ద ప్రమిదలు తీసుకుని వాటికి పసుపు, కుంకుమ రాయలి. 3. పసుపు, కుంకుమ మరియు బియ్యం పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గుపై ఆ ప్రమిదలు ఒకదానిపై ఒకటి పెట్టాలి. 4. ఆ ప్రమిదలో ఒక 1/4 కిలో కల్లు ఉప్పు వేసి ఆ ఉప్పు పైన పసుపు, కుంకుమ వేయాలి. 5. మరొక చిన్న ప్రమిదలు 2 ఒకదానిపై ఒకటి పెట్టి ఆ పెద్ద ప్రమిదలో ఉప్పు పైన ఉంచాలి. 6. ఆ చిన్న ప్రమిదలో నూనె లేదా నెయ్యి కాని పోసి 2 ఒత్తులను ఒక వత్తిగా చేసి వెలిగించాలి. ఆ సమయంలో దీపం శ్లోకం జపించాలి. 7. పాలు, పళ్ళు, పటిక బెల్లం మరియు కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టాలి. 8. నైవేద్యం సమర్పించే సమయంలో లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, కనకధార స్తోత్రం జపిస్తే మంచిది. 9. శుక్రవారం రోజున ఇలా దీపారాధన చేసి శనివారం రోజున ఆ ప్రమిదలులోని ఉప్పు మాత్రం తీసి పారే నీటిలో కలపాలి. 10. ఇలా అదే ప్రమిదలతో ప్రతి శుక్రవారం రోజున ఇలా ఉప్పు పైన దీపం వెలిగించి శనివారం రోజున ఆ ఉప్పు నీటిలో కలపాలి. 11. ఇలా 1, 16, 21, 41 శుక్రవారాలు అనుకోని ఇంట్లో చేసుకోవాలి. ఈ ఉప్పు దీపం ఈశాన్యం మూల పెట్టాలి. 12. ఈ విధంగా 41 శుక్రవారాలు ఈ ఐశ్వర్య దీపం వెలిగించిన వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ వీడియోలో ఐశ్వర్య దీపం వెలిగించే విధానం గురించి వివరంగా తెలుసుకున్నాము. ఈ పూజ చేసేటప్పుడు శ్రద్ధ, భక్తి ముఖ్యం.
ఇంట్లో శాంతి, సమృద్ధి కోసం ఈ పూజను నిరంతరం చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ను నొక్కండి. మేము మరిన్ని ఆధ్యాత్మిక పూజా విధానాల గురించి వీడియోలు తీసుకువస్తాము. ధన్యవాదాలు.